నమస్తే, నేను మీ జర్నలిస్ట్ కె.ఆర్‌ని. brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు నిన్న కొన్ని యూట్యూబ్ ఛానళ్ళపై ఫైర్ అయ్యారు. కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు తమపై తప్పుడు కథనాలు ప్రసారం చేస్తున్నాయంటూ తనని వ్యక్తిగతంగా టార్గెట్ చేయడంతో పాటు brs పార్టీని కూడా ఇబ్బంది పెట్టాలని కుట్రకు తెరలేపాయంటూ ఆయన మండిపడ్డారు. ఈ విషయంలో ఆ ఛానళ్ళ మీద మేము తగు చర్యలు తీసుకుంటాము, ఇక ఉపేక్షించబోము అని ఆయన హెచ్చరించారు. మరి ktr గారు యూట్యూబ్ ఛానల్ ఎందుకు తప్పుపట్టారు? అసలు అవి ఎలాంటి తప్పుడు వార్తలు ప్రసారం చేస్తున్నాయి? ఒక కేటీఆర్ని టార్గెట్ ఎందుకు చేసుకున్నాయనే అంశాల మీద మాట్లాడదాం. వాస్తవానికి ప్రజలకి ప్రభుత్వానికి మధ్య మీడియాలు వారధిగా ఉంటూ ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి సమాచారాన్ని చేరవేయాల్సిన ప్రధాన బాధ్యత మీడియాది. అయితే ఈ ప్రధాన బాధ్యత నుంచి చాలా అన్ని ప్రధాన మీడియాలు, ఇప్పుడున్న అన్ని ప్రధాన మీడియాలు ఆ బాధ్యత నుంచి తప్పుకొని కేవలం తమ ప్రయోజనాల కోసం మాత్రమే అవి పనిచేస్తున్నాయని చెప్పటం విచారకర అంశంగా చెప్పొచ్చు. ఎందుకంటే మీడియాలు, ఇప్పుడున్న మీడియాలన్నీ పార్టీ మీడియాలుగే మనం చూడాలి. ఒక్కొక్క పార్టీకి ఒక మీడియా అనుబంధంగా ఉంది. ఎవరి సొంత డప్పు వారు కట్టుకోవడానికే మీడియాలు ఏర్పాటు చేసుకున్నారు. సరే, ఇందులో తప్పు పట్టాల్సిన అంశం లేదు కావచ్చు. వాళ్ళ సొంత ప్రయోజనాలు, వాళ్ళ పార్టీ అభివృద్ధి అవి చూసుకుంటున్నాయలో ఎలాంటి మనం తప్పు పట్టాల్సిన పని లేకున్నా, కానీ journlism ముసుగేసుకొని మేము చెప్పిందే నిజమని వార్తలని వక్రీకరించుకుంటూ చూపెట్టడమే తప్పు పట్టాల్సిన అంశం. ఎందుకంటే journlism, నిష్పక్షపాత journlism ముసుగేసుకుంటే తాము ప్రజల అభిప్రాయాన్ని మార్చవచ్చు, తాము రాసే వార్తలు లేదా ప్రసారం చేసే అంశాల ద్వారా ప్రజల మూడుని మార్చవచ్చని కొన్ని మీడియాలు, ప్రధాన మీడియాలు శతవిధాల ప్రయత్నిస్తూ ప్రజల మద్దతుని కోల్పోతున్నాయి. రాను రాను ప్రధాన మీడియాలకి ఆదరణ తగ్గడంతో డిజిటల్ ప్లాట్ఫామ్లు, యూట్యూబ్ ఛానళ్ళు, ఇతర మీడియా వేదికలు బాగా పుట్టుకొస్తున్నాయి. ఇలాంటి వాటికి ఆదరణ కూడా బాగా పెరిగిన అంశాన్ని మనం కాదనలేము.
ఈ పరిస్థితుల్లో తమకి ఆదరణ తగ్గింది, తాము ఏది చెప్పినా తాము ఏది చూపించినా ప్రజలు నమ్మటం లేరు అనే అంశాన్ని గమనించిన ఈ ప్రధాన మీడియాల వెనక ఉన్న పార్టీలు ఇక ఈ ప్రధాన మీడియాలు నమ్ముకుంటే లాభం లేదు, మనం ఇంకో ఈ ప్రజలు ఆదరిస్తున్న మీడియాలకు కూడా మనం ప్రవేశించాలన్న ఒక ధోరణితో ఇప్పుడు చాలా అన్ని పార్టీలు, దాదాపు అన్ని పార్టీలు తమకి అనుకూలంగా ఉండటానికో లేదా అనుకూల డిజిటల్ ప్లాట్ఫామ్లని ఏర్పాటు చేసుకున్నాయి. ఇందులో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క పార్టీకి కొన్ని యూట్యూబ్ ఛానల్, కొన్ని డిజిటల్ మీడియాలు మద్దతు ఇస్తున్నాయి. ఇలా మద్దతు ఇవ్వటంలో ఆంతర్యాన్ని మనం గమనించాల్సిన అంశం ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి మీడియాల కొన్ని మీడియాలకి ఆయా పార్టీలు, ఆయా పార్టీ నేతలు పెట్టుబడులను పెట్టి స్పాన్సర్ చేస్తున్నాయి. ఇది కాదనలేని సత్యం. ఎందుకంటే తమకి ప్రధాన మీడియాల మద్దతు సరిపోవడం లేదు, వాటిని నమ్ముకుంటే మాకు అనుకున్న రిజల్ట్ రావడం లేదని ఈ పార్టీలు డిజిటల్ మీడియాలోకి ప్రవేశించి యూట్యూబ్ ఛానల్ని కొన్నింటిని స్పాన్సర్ చేయడంతో అసలు సమస్య మొదలైంది. అయితే పార్టీలకి పేరు పెట్టుకొని నేరుగా మీడియాలు లేదా డిజిటల్ మీడియా కానీ మీడియాలు తాము ఈ పార్టీకి అనుబంధం, తాము ఈ పార్టీకి అనుబంధం అంటే నచ్చిన వారు చూస్తారు, నచ్చని వారు చూడరు. ఇలా ఇందులో ఎలాంటి తప్పు లేదు. కానీ journlism ముసుగేసుకొని నిజమైన జర్నలిస్ట్గా చెప్పుకుంటూ ఇలాంటి మీడియాలు రన్ చేయడంతో కొన్ని నిజంగా వాస్తవానికి కొన్ని పార్టీలు, కొందరు వ్యక్తులు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ktr గారు కూడా తమని టార్గెట్ చేశారు అని చెప్పడంలో ఉద్దేశం కూడా అదే. వాస్తవానికి brs ని, అదేవిధంగా kcr కుటుంబాన్ని వ్యక్తిగతంగా కొన్ని ఛానల్స్, కొన్ని యూట్యూబ్ ఛానల్స్, కొన్ని డిజిటల్ ప్లాట్ఫామ్స్ టార్గెట్ చేశాయి. అనైతిక పద్ధతిలో కూడా వారి మీద ఎదురుదాడి చేయడం మనం చూశాము. అంత మాత్రాన ఒక ktr మీదనే కాదు, కేటీఆర్కి సంబంధించిన పార్టీలు, brs పార్టీకి సంబంధించిన మీడియాలు కూడా అవతల పక్షాలని ఎదురుదాడి చేసి అనైతిక భాష వాడుకుంటూ వారు కూడా ఎదురుదాడి చేస్తున్నారు. అంటే డిజిటల్ ప్లాట్ఫాము, యూట్యూబ్ ఛానల్లో కూడా పార్టీలు చొరబడ్డాయి. దీంతో జర్నలిజానికి అక్కడ ప్రధాన మీడియాలో పార్టీ మీడియాలుగా మారిపోయాయి ప్రధాన మీడియాలన్నీ. నిజమైన journlism అక్కడ కనుమరుగైంది. అదేవిధంగా ఇక్కడ కూడా డిజిటల్ మీడియాలకు ప్రజల ఆదరణ, యూట్యూబ్ ఛానల్కి ప్రజల ఆదరణ ఉన్నది, ఇక్కడ ప్రజలు నమ్ముతున్నారు, నిజాలు చెప్తున్నారు అనే సమయంలో ఇక్కడ కూడా ఇదే పార్టీలు చొరబడి కొన్ని మీడియాలని, కొన్ని యూట్యూబ్ ఛానల్ కొనుక్కొని అనైతిక జర్నలిజాన్ని కొనసాగిస్తూ జర్నలిజానికి పూర్తి స్థాయిలో ప్రమాదకర పరిస్థితులు తెచ్చిపెట్టాయని చెప్పక తప్పదు. ఇలాంటి మీడియాలతోనే ఇప్పుడు ప్రమాదం పొంచి ఉన్నది. దేనికి ప్రమాదం పొంచి ఉన్నదంటే జర్నలిజానికి ప్రమాదం పొంచి ఉన్నది. journlism అంటే ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండేది journlism. అలాంటి జర్నలిజాన్ని ప్రజలు విశ్వసిస్తున్నారు. ఇంకా వీరు మా పక్షాన పోరాడతారు, మా పక్షాన రాస్తారు, మా పక్షాన వీళ్ళు నిలదీస్తారు అని ప్రజలు ఇంకా నమ్మకాన్ని పెట్టుకున్నారు. అలాంటి నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత జర్నలిస్ట్ అందరి మీద ఉన్నది. కానీ మీడియాలన్నీ పార్టీ మీడియాలుగా మారిపోవడంతో ఇప్పుడు ప్రజా journlism కనుమరుగైంది. ఈ పరిస్థితుల్లో డిజిటల్ మీడియాలకి, యూట్యూబ్ ఛానల్కి ప్రజా ఆదరణ పెరగడంతో వాటిని కూడా కలుషితం చేయడానికి పార్టీలు కుట్రబడినాయి. ఈ విషయాన్ని ktr గమనించాలి. ఎందుకంటే ktr చెప్పిన దాంట్లో 100% వాస్తవం ఉన్నా వారు అధికారంలో ఉన్నప్పుడు వారు కూడా ఇదే పద్ధతి అవలంబించారు కదా. వారికి అనుకూల మీడియాలు, వారికి సంబంధించిన డిజిటల్ ప్లాట్ఫామ్లు, సోషల్ మీడియాలు అన్నీ ప్రశ్నించిన వారిని వేధించలేదా? వారిపై అక్రమ కేసులు పెట్టలేదా? వారి మీద సోషల్ మీడియాలో కానీ, డిజిటల్ ప్లాట్ఫామ్స్ మీద కానీ, యూట్యూబ్ ఛానల్లో కానీ తప్పుడు కథనాలు ప్రసారం చేయలేదా? మరి ఇలాంటి పరిస్థితుల్లో అన్ని పార్టీలు జర్నలిజాన్ని ఆక్రమించుకుంటూ పోతున్నాయి తమకు అనుకూలంగా ఉండటానికి. మరి ఈ పరిస్థితుల్లో నిజాలు చెప్పే మీడియాలు కోసం ప్రజలు వెతుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒక మీడియాలో ప్రధానమంత్రి వార్త అసలు ఉండనే ఉండదు రాష్ట్రానికి వస్తే. ఒక మీడియాలో ముఖ్యమంత్రి వార్త కనిపించదు. ఒక మీడియాలో ప్రతిపక్ష నేత వార్త అసలు కనిపించనే కనిపించదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఒక పాఠకుడు లేదా ఒక ప్రేక్షకుడు చూడాలంటే, అందరి వార్తలు చూడాలంటే ఎన్ని మీడియాలు చూడాల్సిన అవసరం ఏర్పడింది? అంటే ఇవన్నీ పార్టీ మీడియాలని చెప్పక తప్పదు. ఈ పరిస్థితుల్లో ప్రజల కోసం పనిచేసే మీడియాలని ఆదరించాల్సిన అవసరం ఉన్న తరుణంలో ktr గారు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మనం ఆహ్వానించదగ్గ విషయమే. ఎందుకంటే మొదటగా వారి వైపు నుంచి, brs పార్టీ నుంచి ఇలాంటి స్పాన్సర్డ్ మీడియాలని, యూట్యూబ్ ఛానల్ని కట్టడి చేయాల్సిన బాధ్యత ఆయన కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అప్పుడు నిజంగానే మనము మీ brs మీద ఎదురుదాడి చేస్తున్న ఆ మీడియాలను ప్రశ్నించవచ్చు, చర్యలు తీసుకోవచ్చు, ఎలాంటి తప్పు లేదు. పార్టీల మధ్య కొట్లాటని మీడియా వేదికగా వాడుకోవడం అనేది దురదృష్టకర పరిణామం. ఈ పరిణామాల్ని అడ్డుకోవాల్సిన అవసరం అందరికీ ఉంది. ktr ఈరోజు బాధపడుతున్న అంశం వారి మూలంగా కూడా ఇతర పార్టీలు, ఇతర నేతలు బాధపడ్డారు, ఇబ్బంది పడ్డారు. మరి ఇప్పటికైనా ktr గారు ఈ విషయాన్ని గుర్తించి తమ పార్టీ నుంచి ఇలాంటి మీడియాలని, journlism ముసుగేసుకున్న మీడియాలను ఎంకరేజ్ చేయము, మేము క్లీన్ journlism చేస్తాము, మా పత్రిక మా మీడియాలో కూడా అందరి వార్తలు సమప్రాతినిధ్యం ఇస్తాము వారికి కూడా అని చెప్పే ధైర్యం చేస్తే ఆయన నిజంగా అభినందించవచ్చు. ktr గారు చెప్పిన అంశాలు విస్తృతంగా చర్చించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే పార్టీల మధ్య కొట్లాటల వ్యవహారంలో journlism ఇరుకున పడి దాని ఉనికికే ప్రమాదం ఏర్పడింది. journlism బతికుంటేనే అన్ని ఇజాలు బతికుంటాయి. ప్రజాస్వామ్యానికి కావలిగా ఉన్న journlism తన ప్రభని మళ్ళీ నిలబెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇందుకోసం అటు పార్టీలు ఇటు జర్నలిస్ట్ అంతా కృషి చేయాల్సిన అవసరం కూడా అంతకన్నా ఎక్కువ ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు పార్టీల మీడియాల మధ్య, పార్టీల కొట్లాటల మధ్య, వ్యక్తుల వ్యక్తిగత వ్యవహారాల కొట్లాటల మధ్య journlism ఇబ్బంది పడుతుంది. అసలైన జర్నలిజాన్ని ప్రజలు ఇంకా ఆదరిస్తూనే ఉన్నారు. కానీ journlism ముసుగేసుకున్న కొన్ని స్పాన్సర్డ్ మీడియాలు, పార్టీల మీడియాలతోనే ఇబ్బందికరంగా మారింది. ఇలాంటి మీడియాలను గుర్తించడం చాలా తేలిక. జర్నలిజంలో బూత్కి, వక్రీకరణకి అసలు స్థానమే లేదు.
ప్రజలు ఈ వ్యవహారాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక మీడియాలో ఒక్క బూతు వచ్చినా మాట్లాడే వ్యవహారం బూతుల వ్యవహారంగా ఉన్నా, వ్యక్తిగతంగా దాడులు చేస్తున్నా, చెప్పులు చూయిస్తున్నా, అనరాని భాషలు వాడుతున్నా, ఇవన్నీ పార్టీ మీడియాలే. వాటి వెనక ఎవరో స్పాన్సర్ చేస్తూనే ఉంటారు. కేవలం తమ స్పాన్సర్ల ప్రయోజనాలు కాపాడటానికే వీరు ఈ విధంగా శృతిమించి భాషను వాడుతున్నారు, అనైతికంగా వ్యవహరిస్తున్నారు. ఈ విషయాన్ని ప్రజలంతా గమనించాల్సిన అవసరం ఉంది. వారికి జర్నలిజానికి ఎలాంటి సంబంధం లేదు. జర్నలిజానికి ఒక నియమ నిబంధనలు ఉన్నాయి, ఒక కట్టుబాట్లు ఉన్నాయి, ఒక స్వీయ నియంత్రణ ఉంటుంది. తమ ప్రభావం సమాజం మీద చాలా ఎక్కువగా ఉంటుందని, తము వాడే భాష, తమ హావభావాలు కూడా ప్రజల్ని ప్రభావితం చేస్తాయని జర్నలిస్టులకి తెలుసు. ఎవరికి? నికార్సైన జర్నలిస్టులకు తెలుసు, నిజమైన మీడియాలకు తెలుసు. అందుకే ఇంకా చాలా మీడియాలు స్వీయ నియంత్రణ పాటిస్తూ జర్నలిజాన్ని కొనసాగిస్తున్నాయి. అవే నిజమైన మీడియాలు. ఎక్కడైతే అనైతిక పదాలు, భూతార్థాలు, ద్వంద్వార్థాలు, చెప్పులు చూపించడాలు, తిట్టడాలు, ఊహించడాలు, ఇలాంటి అనైతిక వ్యవహారాలు, కొట్లాడుకోవడాలు, ఇవన్నీ మీడియాలు కాదు. ప్రజలు గుర్తించాలి. ఇవన్నీ పార్టీ మీడియాలు, పార్టీలు స్పాన్సర్ చేసే మీడియాలు, కొందరు వ్యక్తులు తమ స్వార్థం కోసం నడుపుకునే మీడియాలు. కాబట్టి ktr గారు, మీరు చెప్పిన అంశాలు మొదటగా మీ వైపు నుంచే మొదలు పెట్టాల్సిన అంశం ఉంది. మీ పార్టీ నుంచి, మీ నుంచి ఇకనైనా మేము ఇలాంటి అనైతిక మీడియాలకి ప్రోత్సహించము, మేము ఇలాంటి అనైతిక మీడియాలకు స్పాన్సర్ చేయము, జర్నలిజాన్ని కాపాడతాము, అది మా బాధ్యత అని మీరు బహిరంగంగా చెప్తే జర్నలిస్ట్ అంతా మీకు జేజేలు పలుకుతారు. మీ వైపు నుంచి మొదలుపెట్టి పెడితే ఆటోమేటిక్గా అధికార పక్షం కూడా ఈ చర్యలకి వారు కూడా ఉపక్రమించక తప్పదు. అలాంటప్పుడు ప్రజలంతా హర్షిస్తారు. మీ మీద జరుగుతున్న దాడి ఇక మీద ఎవరి మీద అలాంటి పరిస్థితులు రావద్దు, పునరావృతం కాకూడదు. నిజమే, అనైతిక తమ్నైల్స్ పెడుతున్నారు, ప్రజలని తప్పుడు సంకేతాలు ఇస్తున్నారు ప్రజలకి.
వార్తలతోని వక్రీకరణం చేసుకుంటూ జరగని విషయాన్ని జరిగినట్లుగా, జరిగిన విషయాన్ని జరగనట్లుగా చూపెడుతూ పూర్తి స్థాయిలో జర్నలిజాన్ని భ్రష్టు పట్టిస్తున్న ఇలాంటి వ్యవస్థలకు అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగా అటు జర్నలిస్టులు, పాఠకులు, ప్రజలు, అన్ని పార్టీలు అడుగులు వేయాల్సిన అవసరం ఉంది, మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ విషయం మీద ఆలోచిస్తారో లేదో చూడాలి మరి.